కరీంనగర్ జిల్లా చిగురువాబడి మండలం సుందరగిరి గ్రామంలో టీయూడబ్ల్యూజే ఐజేయూ సభ్యుల పాత్రికేయుల సమావేశాన్ని గురువారం నిర్వహించారు ఈ సమావేశంలో పాతికేయులకు సంబంధించిన సమస్యలతో పాటు నివేశన స్థలాల సాధన సంఘం బలోపేతం దృష్టి సంస్థాగత నిర్మాణంపై కుషంగా చర్చించారు అనంతరం మండల నూతన అడ్హాక్ కమిటీని టీయూడబ్ల్యూజే ఐజేయూ జిల్లా నాయకులు హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ అనుబంధ సంఘం సీనియర్ సభ్యుడు జరిపోతల వెంకటస్వామి ఆంధ్రజ్యోతి మార్త ప్రకాష్ నమస్తే తెలంగాణ హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు ఎండి రఫీ చురుకలు దినపత్రిక హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శి ఆధ్వర్యంలో అడహక్ మండల కన్వీనర్ గా పతం రమేష్ మన తెలంగాణ మండల కో కన్వీనర్ దె రఘునాథన్ రెడ్డి ఆంధ్రప్రభ సభ్యులుగా బొల్లుమల్ల రాజమౌళి ప్రజాపక్షం శేషం నరసింహాచార్యులు మనం జరుపుదల సదానందం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు పాత్రికేయులకు సంబంధించిన పలు అంశాలపై సభ్యులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు ఈ కార్యక్రమంలో పత్తి శ్రీనివాస్ మన తెలంగాణ ముడికి కరకయ్య తెలంగాణ రిపోర్టర్ ఎనగందుల అశోక్ విజన్ ఆంధ్ర భోజరపల్లి సాయి చరణ్ గ్రామ దండోరా బుల్లి రంజిత్ కుమార్ విశాల భారతి బొల్లి శ్రీనివాస్ వాయిస్ టుడే సొన్నాయిల భరత్ ప్రజా మంటలు బండారి అజయ్ వాయిస్ న్యూస్ గడ్డం

సమస్యల పరిష్కారం కోసం రాజులేని ఉద్యమాలు నిర్వహిస్తూ పత్రికల కోసం ఒక ఉమ్మడిగా సమిష్టిగా ఉన్నటువంటి యూనియన్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐజేయు అనుబంధంగా ఏర్పడినటువంటి టీయుడబ్ల్యూజే యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు చిగురుమూడి మండలంలోని సుందరగిరి గ్రామంలో అడవి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ అడవి కమిటీలో కమిటీ సభ్యులను ఏర్పాటు చేయడం జరిగింది ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి ఏదైతే మా నియోజకవర్గ కేంద్రం ఉన్నటువంటి ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ ఏదైతే ఉందో టీయుడబ్ల్యూజే ఐజేయుకు అనుబంధంగా ఉన్నటువంటి ఉస్నాబాదు ప్రెస్ క్లబ్లోనే చిగురు మామిడి ఈ చిగురుమాడి మండలానికి సంబంధించిన పాత్రికేయులందరూ కూడా ఈ అడవు కమిటీలో ఉన్నటువంటి సభ్యులు నాయకులందరూ కూడా ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్లోనే కొనసాగుతూ ఇక్కడ వేసుకునే కమిటీ నాయకుల నిర్ణయాల మేరకు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఐజేయు టీయుడబ్ల్యూజే ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఉద్యమంలో పాల్గొంటామని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఐజేయు టీయుడబ్ల్యూజే యూనియన్ విచ్ఛిన్నా చేయడానికి కొన్ని శక్తులు కుట్రపూరితంగా పాత్రికేయులను తప్పుదారి పట్టించి సంఘాల ఏర్పాటుతోటి తప్పుడు విధానాలు తప్పుడు నిర్మాణాత్మక విధానాలను తీసుకువచ్చి ఈ పాత్రికేయ మిత్రులలో గ్రూపులు చేసినటువంటి సందర్భాలు స్పష్టంగా అనిపిస్తూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఇప్పుడు టీయూడబ్ల్యూజే ఐజేయు అనే సంఘానికి మాకు తారతమ్య భేదాలు లేకుండా మేము నిరంతరము ఆ సంఘాల ఆధ్వర్యంలోనే జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం అగ్రనాయకులు ఇచ్చే ప్రతి పిలుపుకు మేము క్రమశిక్షణతోటి ఉద్యమాలలో పాల్గొంటూ టీయుడబ్ల్యూజే ఐజేయులనే కొనసాగుతూ ఉంటామని సందర్భంగా తెలియపరుచు ఎవరు కూడా ఐజేయు టీయూడబ్ల్యూజేను ఎవరైతే సంఘాలను ఆ సంఘాలని తిరస్కరించి ఆ సంఘం పట్ల అసభ్యకరంగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సరైన గుణపాఠం చెప్పడానికి టీయూడబ్ల్యూజే ఐజేయు హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ నాయకులు కానీ జిల్లా యూనియన్ నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ సరియైన పద్ధతులలో పనిష్మెంటు ఇవ్వాలనేది ఈ సందర్భంగా కోరుతూ ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఉస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులకు అన్ని శాఖల అధికారులకు ఈ సందర్భంగా టీయుడబ్ల్యూజే ఐజేయు అనుబంధ ఉస్నాబాదు డివిజన్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చిగురు మామిడి పాత్రికేయుల అడా కమిటీ కన్వీనర్గా పత్తెం రమేష్ పటేల్ మన తెలంగాణ రిపోర్టర్ పేరు గాదె రఘునాథరెడ్డి ఆంధ్రప్రభ ఐజేయు టీయుడబ్ల్యూజే అనుబంధ సంబంధ అనుబంధ సంఘంగా ఉసునాప డివిజన్ ప్రెస్ క్లబ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఆ సంఘము ఆధ్వర్యంలోనే ఈరోజు చిగురు మామిడి పాత్రికేయుల అడవు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది అది ఐజేయు టీయుడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది కేవలం ప్రస్తుతం చిగురు మామిడిలో ఉన్నటువంటి ఏకైక పాత్రికేయుల అడవు కమిటీ సమిటి టీయూడబ్ల్యూజే ఐజేయు అనుబంధంగా ఏర్పాటు చేసిన ఏకైక కమిటీ ఈ కమిటీ ఈ కమిటీ కన్వీనర్గా పత్తి రమేష్ పటేలు తెలంగాణ రిపోర్టరు కో కన్వీనరు గాదె రఘునాథరెడ్డి ఆంధ్రప్రభ రిపోర్టరు సభ్యులు సభ్యులు వచ్చేసి బుల్మల్ల రాజమౌళి ప్రజాపక్షం శేషం నర్సింహచారి మనం రిపోర్టర్ జేరుపోతుల సదానందం సూర్య రిపోర్టర్ ఈ సభ్యులను మేమందరం కూడా ఏకగ్రీవంగా ఎంపిక చేయడం జరిగింది వారికి సందర్భంగా చిగురు మామిడి పాత్రికేయుల సందర్భంగా పాత్రికేయుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ఐజిఐయుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా చిగురుమాడి మండల యావత్ పాత్రికేయుల సమక్షంలో ఎన్నికల పరిశీలకుల సమక్షంలో అడా కమిటీని ఏర్పాటు చేసుకున్నాం ఇందులో పత్తం రమేష్ను మన తెలంగాణ రిపోర్టర్ను కన్వీనర్గా గాజీ రఘునాథ్ రెడ్డి ఆంధ్రప్రభ రిపోర్టర్ను కన్వీనర్గా మిగతా వాళ్ళను సభ్యులుగా ఈరోజు ఎన్నుకున్నాం ఇందులో ఎన్నికల పరిశీలకులుగా జీర్బొద్దుల వెంకటస్వామి గారు జిల్లా నాయకులు టీఈడబ్ల్యూజే ఐఐయు మారత ప్రకాష్ గారు ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు నేను ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శిగా ఈరోజు ఇక్కడికి హాజరు కావడం జరిగింది నేను ఒకటే కోరుతా ఉన్న ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా టీవీడబ్ల్యూజే ఐజేయు పాత్రికేయుల సమస్యల కోసం గత నాలుగు దశాబ్దాలుగా రాజీ లేని పోరాటాలు చేస్తూ ఉన్నది భవిష్యత్తులో కూడా టీవీడబ్ల్యూజే ఐజే ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా ఎన్నో పోరాటాలను రాజులేని పోరాటాలను చేస్తుంది కూడా తామంతా సిద్ధంగా ఉండి ఈరోజు పాత్రికేయుల నివేశా స్థలాలకు సంబంధించి కూడా ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది సంఘ బలోపేతంపై సంఘ నిర్మాణంపై కూడా ఇక్కడ చర్చ జరిగింది కూలంకషంగా దీనిపై అందరు సభ్యుల ఏకాభిప్రాయంతో ఈరోజు పలు తీర్మానాలు కూడా చేస్తున్నాం టీయూడబ్ల్యూజే ఐజేలో చేరాలనుకునే వారికి ఎప్పటికీ టీయుడబ్ల్యూజే ఐజే ఉష్నాబాద్ డివిజన్ ప్రెస్ అనుబంధంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీకి ఎప్పుడూ కుల్లా ఉంది మీరు ఎప్పుడైనా ఎవరైనా నిరాటంకంగా రావచ్చు ఇందులో ఎలాంటి అవరోధాలు లేవు రెండవది ఏంటంటే పాత్రికేయుల సంఘంలో చిచ్చు పెట్టి పాత్రికేయులను రెండు గ్రూపులుగా విడదీసినటువంటి విడదీసేటువంటి క్రమంలో ఈ మీ కుట్రలు రాబోయే కాలంలో భవిష్యత్తులో అవన్నీ పనిచేయవు ఇక్కడ ఈ మన టీయూడబ్ల్యూ ఐజీలో ఎలాంటి గ్రూపులు లేవు ఇది ఒకటే టీయుడబ్ల్యూజే ఐజేయు ఒకటిగానే ఉంది ఒకటిగానే నిలబడ్డది ఒకటిగానే గెలుస్తుంది ఒకటిగానే నిలుస్తుంది కాబట్టి టీయుడబ్ల్యూజే ఐజేయు సంఘ నిర్మాణంలో పట అందరూ పాల్పంచుకునేందుకు ఈరోజు పెద్ద ఎత్తున మా పిలుపు మేరకు పెద్దల పిలుపు మేరకు వచ్చినటువంటి పాత్రికేయులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత అభిబంధనలు వెంకటేశ్వర స్వామి సంగీతిలో పురోగించుకున్నటువంటి టీయూడబ్ల్యూజే ఐజేయు అనుబంధ హడకం ఏర్పాటు ఈ ఏర్పాటుకు జిల్లా నాయకులు వెంకట గారు హుస్నాబాద్ డివిజన్ ఉపాధ్యక్షులు రఫీక్ గారు సహాయ కార్యదర్శి సారీ సహాయ కార్యదర్శి రఫీక్ గారు జిల్లా ఉపాధ్యక్షులు మాత ప్రకాష్ గారు ఈ ఎన్నికల పరిశీలకులుగా హాజరైనరు వీరి ఆధ్వర్యం లోపల టీఈడబ్ల్యూజే అడగ కమిటీ ఏర్పాటు జరిగింది ఈ రిస్క్ అనేది ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా సమస్యల కోసం పాటుపడి పాత్రికేయుల సమస్యల కోసం పోరాటం చేసుకునేది కావాలి కానీ రాజకీయ ఉద్దేశంతో రాజకీయాల్లో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు ఏ విధంగా ఉన్నాయో ఆ కుళ్ళు కుతంత్రం జర్నలిస్టులు కూడా అంటుకున్నది అలాంటి మంచిది కాదు విషపూరితమైనటువంటి సంస్కృతిని తీసుకురావడం జరుగుతుంది ఇది ఏ మా ఏమాత్రం విలేకరులకు సంబంధించినటువంటి ఈ గొడవలు సరైనవి బాబు గొడవలు అంటే ఒక్కగా ఏక సంఘంగా ఉన్నటువంటి సంఘాన్ని చీల్చి రెండుగా చేసిన వారు ఇది గమనించుకోవాలి ఎందుకంటే పత్రిక అనేది మన నిస్వార్థంగా చేవడే చేవ చేయడానికి ఉన్నది ప్రజల కోసం నది అధికారుల కోసం నది అవినీతిని బయటపెట్టడానికి ఉన్నది వ్యక్తిగత స్వార్థాలు కానీ మోసపూరితమైనటువంటి పనులకు కానీ ఈ పత్రికలు పనిచేయద్దు ఈ పత్రిక ఉస్నాబాద్ డివిజన్ ఐజయు ప్రెస్ క్లబ్ అనుబంధంగా మా ఇప్పుడు అడక్ కమిటీ పనిచేస్తుంది ఈ అమి అడక్ కమిటీ పరిధి లోపల మేము మంచి కోసమే పోరాటం చేస్తాం జర్నలిస్టుల సమస్య కోసం నివేశన స్థలాల కోసం హెల్త్ కార్డుల కోసం వివిధ జర్నలిస్టుకి ఏదైనా అన్యాయాల అక్రమాలు జరిగినప్పుడు వాటిని ఎదిరించడానికి కోసమే మా సంఘం పనిచేస్తుంది నిరాశ్రీల పైన అంటే అక్షర జ్ఞానం లేని వాళ్ళను కూడా మేము ఒక వారి సమస్యలు ఏదైనా ఉంటే నిజాన్ని వాస్తవాన్ని గ్రహించి మేము నిష్పక్షపాతంగా ఈ పత్రికలో పనిచేయడానికి సుముఖం చూస్తున్నాం మరి ఈ కమిటీ నిజంగా ఏర్పాటు ఎన్నో రోజుల నుండి వేయడం జరుగుతుంది వేస్తాం వేస్తాం అనుకుంటా వెనుకకు పోయింది కాబట్టి ఈరోజు ముందుగా చేర్పడడం అందుకే ఇది శుభ పరిమాణం అని నేను పేర్కోవడం జరిగింది ఈ దీనికి ఈ అడ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను